ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds the Creek Planet Schools and Ambitus World Schools.
పేరు Ake Ravikrishna గారు, IPS, IG, Eagle director, Andhra Pradesh. Chittapalli, Parvathipuram, Kurnool ఈ మూడిట్లో మీరు చేసిన మంచి కార్యక్రమం.
పార్వతీపురంలోని ప్రధానంగా ఒకసారి ఒక రకంగా పోలీసులు అంటే రక్షకులు, మనం వెళ్ళామంటే అందరూ బయటికి రావాలి. అప్పుడే మేము ప్రారంభించిన కార్యక్రమం చెల్లెల కోసం. ప్రతి మహిళ కూడా.
కప్పట్రాల గ్రామాన్ని మీరు దత్తత తీసుకోవడం వెనక ఉద్దేశం ఏంటి?
నేను 2006లో ఐపీఎస్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన వెంటనే మాకు ఫ్యాక్షన్ వల్ల మహిళలు, పిల్లలు ఎక్కువ నష్టపోతారు. గ్రామం విడిపోయిన తర్వాత వీళ్ళు వ్యవసాయం చేయలేరు, వాళ్ళు వ్యవసాయం చేయలేరు. దాన్ని మార్పు చేయాలి. కేవలం పోలీసింగ్ వల్లే కాదు, ఫ్యాక్షన్ వల్ల ఎవరు కూడా నష్టపోయేది కానీ ఎవరు లాభపడేది లేదు, రెండు వర్గాలు నష్టపోయారు అనే ఉద్దేశంతో ఈ కప్పట్రాల గ్రామాన్ని సుమారుగా 2015లో దత్తత తీసుకోవడం జరిగింది.
కప్పట్రాలే కాకుండా చుట్టుపక్కల పత్తికొండ, కొన్ని అవుకు ఈ ప్రాంతాల్లో కూడా మీకు కనిపిస్తుంది ఫ్యాక్షన్. కప్పట్రాలనే అడాప్ట్ చేసుకోవడం, అక్కడ నైట్ టైం పడుకోవడం వెనక
అంటే ఒక కప్పట్రాలనే కాదు, నేను ఎస్పీగా ఉన్నప్పుడు అన్ని ఫ్యాక్షన్ గ్రామాలను దృష్టి పెట్టాను. కప్పట్రాల మనకి ఫ్యాక్షన్ చరిత్ర చాలా ఎక్కువ చరిత్ర. ఫ్యాక్షన్ గ్రామాన్ని, ఫ్యాక్షన్ సంస్కృతిని కూడా ఆ గ్రామం నుంచి వేరే గ్రామాలకి వెళ్ళడం కూడా అక్కడ జరగడం జరిగింది.
ఈగలను పెట్టడం ఎందుకండి?
ఈగల్ అంటే ఇంకా elite anti narcotics group for law enforcement abbreviation. ప్రత్యేకంగా ఈగల్ అంటే ఇంకా మనకి గ్రద్దుకు మనకందరూ తెలుస్తుంది. మన 10 కిలోమీటర్ల పైనుంచి కూడా చూడగలుగుతాం.
అవును.
సో ఆ క్వాలిటీస్ ప్రకారం కూడా ఈ సంస్థకి ఈగల్ అని పేరు పెట్టడం జరిగింది. ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో పండుతున్న గంజా మీద ఫోకస్ చేయడం, దాన్ని పూర్తిగా కట్టడి చేయడం, ట్రాన్స్పోర్టేషన్ ఎలా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది, బస్సుల్లో జరుగుతుందా, కార్లలో జరుగుతుందా, కార్లో ఒక ప్రత్యేకంగా అర బిల్డ్ చేస్తారు, డోర్లో కానీ ఇంకో దాంట్లో టైర్లో కానీ, ఇట్లా రకరకాల కొత్త మోడల్స్ ఆపరేటర్లు మేము పరిశీలించడం. 22 ట్రైన్స్ మేము ఐడెంటిఫై చేస్తాం ఒరిస్సా నుంచి వచ్చే ట్రైన్స్. ఆ ట్రైన్స్ని కూడా మేము చూడడం వల్ల ప్రత్యేకంగా ఆ ట్రైన్స్లో కొన్ని బాత్రూమ్స్లో కూడా కొంతమంది డ్రగ్స్ పెట్టి సరఫరా చేస్తున్నారు.
ఫ్లవర్తో ఉన్న గంజా దొరికితేనే కేసు ఉంటుంది, ఫ్లవర్ లేకుండా దొరికితే కేసు పోతుంది.
అవును అవును అవును. సో దానికి ఏంటంటే మేము ఈగల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో అవి ఒక ఇన్వెంటరీ కింద తయారు చేసి మేజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేయాలి.
స్టూడెంట్స్కి అవేర్నెస్ చేస్తున్నారు, మీ వాళ్ళకి కూడా.
అది కాకుండా పిట్ ఎన్డీపీఎస్, ఆ వ్యక్తిని పిట్ ఎన్డీపీఎస్ ప్రకారం మేము 1 year without FIR అతను జైల్లో పెట్టచ్చు. సో అన్ని వైపుల నుంచి మనం మెడికల్ షాప్కి వెళ్ళామంటే మనకు రెండు రకాల డ్రగ్స్ దొరుకుతాయి. ఒకటి ఓటీసీ, ఒకటి ఎన్ఆర్ఎక్స్.
అవును.
ఓటీసీ అంటే ఓవర్ the counter, NRX అంటే new prescription drugs.
అవును. అవును.
Without prescription they should not be sold.
Welcome to Crime Diaries. ఈ వారం మన guest one of the best police officer. ఆయనకి ఎక్కడ సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కరించడం కాకుండా దాని మూలాలకు వెళ్ళడం అనేది ఆయనకు స్పెషలిస్ట్. ఆయన ఈ వారం మన గెస్ట్. పేరు Ake Ravikrishna గారు, IPS, IG, Eagle director, Andhra Pradesh. Ravikrishna గారు police డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలైన చింతపల్లి, పార్వతీపురం ప్రాంతాలు పనిచేశారు. అక్కడ మావోయిస్టుల వైపు యువత ఎందుకు వెళ్తుంది, వాళ్ళ భావజాలం ఎందుకు ఎట్టర్ అవుతున్నారు అనే విషయాన్ని కనిపెట్టిన ఆయన ఒకవైపు కూంబింగ్ ఆపరేషన్ చేస్తూనే మరోవైపు యువత అటువైపు వెళ్లకుండా ఒక కార్యక్రమం చేపట్టారు. అదే అమ్మ పిలుపు చెల్లి పిలుస్తుందిరా అనే కార్యక్రమం చేపట్టడం కాకుండా అసలు యువత ఎందుకు వెళ్తుంది అనే మూలాల కోసం వెతికి దానికి ఒక పరిష్కారం తీసుకొచ్చారు. అక్కడితో ఆగిపోలేదు. తర్వాత ఫ్యాక్షన్ జిల్లాకు వచ్చారు. ఫ్యాక్షన్ జిల్లాలోకి వచ్చిన తర్వాత కర్నూలు ఎస్పీగా పనిచేస్తున్న క్రమంలో ఒక ఫ్యాక్షన్ గ్రామాన్ని దత్తత తీసుకొని అక్కడే రాత్రి పడుకోవడం, ఫ్యాక్షన్ గ్రామాల్లో ఉన్న ఆయన అడాప్ట్ తీసుకున్న గ్రామంలోని యువత అందరికీ చదివించడం, వాళ్ళకి ఆ ఫ్యాక్షన్ వైపు వెళ్లకుండా ఏ విధంగా ఉండాలి, కేసులు పెడితే ఎలా జీవితాలు నాశనం అవుతాయని పూర్తిగా వివరించడమే కాకుండా వాళ్ళందరికీ మంచి చదువు చెప్పించే కార్యక్రమాలు చేశారు. అప్పుడు ఆయన వేసిన విత్తనాలే ఈరోజు ఫలాలుగా వచ్చి అదే గ్రామం నుంచి చాలామంది టీచర్లుగా, గ్రూప్ 1 ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యారు. ఆ క్రెడిట్ అంతా కూడా రవికృష్ణ గారికి వస్తారు. ప్రస్తుతం కొంతకాలం తర్వాత కర్నూలు తర్వాత ఆయన ఇంటెలిజెన్స్ ఢిల్లీలో పనిచేశారు. తర్వాత ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి గాంజా, డ్రగ్స్, సైబర్ క్రైమ్ ఈ మూడింటికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఖచ్చితంగా దాని మీద ఉక్కుపాదం మోపాలని ఈగల్ అనే ఒక ఏజెన్సీని పెట్టింది. ఆ ప్రస్తుతం ఆ ఈగల్ డైరెక్టర్గా పనిచేస్తున్న రవికృష్ణ గారు ఇక్కడ ఉన్న సమస్యని ఏ విధంగా దాన్ని పూర్తిగా మూలాలకు వెళ్ళారు, దాన్ని పూర్తిగా పరిష్కారానికి ఆయన ద్వారా ఉన్న ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనే విషయాన్ని సార్ అంటే తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
అప్పుడు ఎప్పుడో చూసామండి మీకు పార్వతీపురంలో, చింతపల్లిలో ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు పరిచయం అయ్యారు. తర్వాత మీరు కర్నూలు వచ్చారు, కర్నూలులో కొంతకాలం చేశారు, తర్వాత మీరు ఢిల్లీ వెళ్ళిపోయారు. అంటే మీ కార్యక్రమం అప్పుడు ఎలా ఉండేవి అంటే కూంబింగ్, ఎన్కౌంటర్ ఈ రెండే ఉండేవి అప్పుడు. కూంబింగ్, ఎన్కౌంటర్ కాదు, దీనికి రూట్స్కి వెళ్ళాలని మీరు మంచి కార్యక్రమం చూపెట్టారు. అదేవిధంగా ఫ్యాక్షన్లో కూడా మీరు వేసిన సీడ్స్ ఈరోజు ఫ్రూట్స్ వచ్చాయి. ఆ ఫ్రూట్సే చాలామంది పిల్లలందరూ కూడా ఢిల్లీలో జాబులు చేస్తున్నారు, వాళ్ళందరూ చదువుకుంటున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో గంజాయి దేశంలో ఎక్కడ దొరికినా ఆంధ్రప్రదేశ్ మూలాలు కనిపించాయి. కానీ ఇప్పుడు పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. దానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏం చేశారు? ఒక్క డ్రగ్స్ విషయం కాకుండా సైబర్ క్రైమ్లో పిల్లలకి ఏ విధంగా ఎడ్యుకేట్ చేస్తున్నారు? ఈ ప్రశ్నల సమాధానం చెప్పే ముందు ఒక్కసారి వెనక్కి వెళ్ళి చింతపల్లి, పార్వతీపురం, కర్నూలు ఈ మూడిట్లో మీరు చేసిన ఒక్కొక్క కార్యక్రమం, మంచి కార్యక్రమం.
అంటే మీరు ముందుగా ఇంట్రడక్షన్లో చెప్పినట్టుగా ఈ పార్వతీపురంలోని ప్రధానంగా ఒకసారి ఒక ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీంతో ఒక మారుమూల గ్రామానికి వెళ్ళడం జరిగింది, ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో. ఆ గ్రామానికి వెళ్ళిన వెంటనే మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇళ్ళలోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకున్నారు.
అవునా? అంటే police అంటే భయం.
సో పోలీసులు అంటే భయం వాళ్ళకి. సో అప్పుడే నేను ఏఎస్పీగా కొత్తగా అప్పుడు జాయిన్ అవ్వడం. సో ఇది నాకు చాలా అంటే ఒక రకంగా పోలీసులు అంటే రక్షకులు, మనం వెళ్ళామంటే అందరూ బయటికి రావాలి, అందరూ మనల్ని సహాయం అడగాలనే ఉద్దేశంతో ఆ రోజు ఇన్స్పెక్టర్ గారిని అడిగితే ఇంకా ఈ మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకి పోలీసులు అంటే భయం అని చెప్పారు. దాన్ని మార్చాలనే ఉద్దేశంతో 360 డిగ్రీస్ చేశాం. అప్పుడే మేము ప్రారంభించిన కార్యక్రమం చెల్లెల కోసం. ప్రతి మహిళ కూడా ధైర్యంగా వాళ్ళకున్న సమస్యని పోలీసులకు చెప్పాలి అని చెప్పి ఉద్దేశంతో పోస్ట్ కార్డ్స్ ముద్రించి ఆ పోస్ట్ కార్డ్స్ అన్నీ కూడా మారుమూల గ్రామాల్లో ఇవ్వడం జరిగింది చెల్లెల కోసం అని చెప్పేసి. సో దాంట్లో రకరకాల సమస్యలు, సామాజిక సమస్యలు అన్నీ మా దృష్టికి వచ్చాయి. ఉదాహరణకి ఒక పోస్ట్ కార్డ్ ఇప్పుడు కూడా నాకు గుర్తుంది. దాంట్లో ఒక మహిళ రాసింది, అన్న మా ఊర్లోని పేకాట ఆడతారు, పలానా కొండ చివర అక్కడ తుప్పలు ఉంటాయి, దాని తర్వాత ఆడతారు, దాంట్లో మా ఆయన ఉంటాడు, మా ఆయన్ని కొట్టద్దు.
ఇంకోటి
సో ఇట్లాగా ప్రత్యేకంగా అటువంటి సమస్య పరిష్కారం కావాలని చెప్పేసి అలాగా, అంటే అంత ఇన్నోసెంట్గా ఉంటారు అక్కడ మహిళలు అందరూ కూడా, అంటే మా ఏజెన్సీ ప్రాంతంలో అందరూ కూడా, అంటే వాళ్ళకి ఆ ధైర్యం వచ్చింది, పోలీసు చెప్తే పని అవుద్ది అని చెప్పేసి.
ఆవిడని కొట్టకుండా మాత్రం సమస్య పరిష్కారం అయిపోవాలా? అవును, కరెక్ట్.
అటువంటి ఎన్నో సామాజిక సమస్యలు, నాటు సారా గురించి, వీటి గురించి ఎన్నో సమస్యలు మాకు రాసేవారు. అన్ని సమస్యలు మేము పరిష్కరించాం. దానివల్ల మారుమూల గ్రామాల్లో కూడా పోలీసులు అంటే భయం తగ్గి, పోలీసులు అంటే పోలీసులు వెళ్తే ఇంక మేము మాకు వాళ్ళ సమస్యలు చెప్పుకునేవారు. వందలాది మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసాం. చాలామందికి మావోయిస్టులు తల్లిదండ్రులు కూడా మేము కొంతమందిని అక్కడ కలిసినప్పుడు వాళ్ళకి కళ్ళకి కళ్ళద్దాలు ఉండి కావు, వాళ్ళు ఎప్పుడు చూపు కూడా చూసుకోవడానికి సరైన పరిష్కారాలు ఉండి కావు. మెడికల్ క్యాంప్స్ పెట్టి వాళ్ళకు కూడా కళ్ళద్దాలు ఇప్పించాం. సో అట్లాగా మేము ప్రారంభించిన కార్యక్రమం. తర్వాత చింతపల్లి వచ్చినప్పుడు అమ్మ పిలుపు కార్యక్రమం మొదలుపెట్టాం. అమ్మ పిలుపు ప్రధానమైన ఉద్దేశం ప్రతి ఒక్కరు కూడా బ్యాలెట్, మన డెమోక్రసీలో ఆయుధం కంటే మనకి అక్షరం చాలా గొప్పది. అదేవిధంగా బ్యాలెట్ కంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా బుల్లెట్ అనేది పెద్దది కాదు. బ్యాలెట్ అనేది మన డెమోక్రసీలో మూలం కాబట్టి బ్యాలెట్ ద్వారానే మనకి అధికారం రావాలి, బుల్లెట్ ద్వారా కాదు. అదేవిధంగా మావోయిస్టులు కూడా ఆ ఐడియాలజీ బయటికి తీసుకురావాలని అమ్మ పిలుపు కార్యక్రమం మొదలుపెట్టాం. ఎన్నో విస్తృతమైన కార్యక్రమాలు చేసాం. దాంట్లో ప్రధానంగా మేము ప్రతి గ్రామం నడుచుకుంటూ వెళ్తుంటే మాకు ఎన్నో సమస్యలు, ఎన్నో రకాల అనుభవాలు వచ్చినాయి. ఉదాహరణకి నేను ఒక గ్రామం వెళ్ళినప్పుడు ఒక స్కూల్లో మేము పిల్లలతో మాట్లాడుతున్నాం. పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు యాదృచ్ఛికంగా నేను ఎవరైనా సముద్రం చూసారని అడిగాను, విశాఖపట్నం చూసారని. ఒకళ్ళు కూడా చేయట్లేదు. సో చాలా ఆశ్చర్యం అనిపించింది. అలాగే ప్రతి కాలేజీకి వెళ్ళినప్పుడు ప్రతి చోట కూడా నేను వాళ్ళకి కాలేజీలో అడిగినప్పుడు విశాఖపట్నం చూడని వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కనీసం ఒకళ్ళిద్దరు కూడా చూసినట్టు చెప్పలేదు. సో ఆ టైంలోని వినీత్ బ్రిజ్లాల్ గారు ఎస్పీ, నేను ఏఎస్పీ చింతపల్లిగా ఉన్నాను. సార్కి ఫోన్ చేసి మాకు ఒక బస్సు ఇవ్వండి సార్, ఈ పిల్లలందరినీ మేము విశాఖపట్నం పంపిస్తాం, జస్ట్ మనకి బాహ్య ప్రపంచం తెలియాలి వీళ్ళందరికీ కూడా అనే ఉద్దేశంతో వాళ్ళని పెట్టడం. తర్వాత సార్ కూడా దాన్ని ఒక మంచి కార్యక్రమం తీర్చిదిద్ది సార్ ప్రత్యేకంగా ఆ కార్యక్రమంలోని ఎన్నో యాడ్ చేసి విశాఖపట్నంలో సముద్రం, అదేవిధంగా ఇంకా ఇతరత్ర ప్రాంతాలు చూపించి వాళ్ళకు ఎక్స్కర్షన్ కింద మార్చడం జరిగింది. ఈరోజు కూడా ఆ కార్యక్రమం కొనసాగుతుందని ఇటీవల చాలామంది చెప్పారు. అదేవిధంగా అక్కడ మనకి police స్టేషన్ రావాలంటే భయం. సో అక్కడ యువతకు కూడా ఉద్యోగాలు కల్పించడం కోసం కృష్ణపట్నం పోర్టులో మాట్లాడి వాళ్ళ బస్సుల ద్వారా వచ్చి ఎంతోమంది ఉపాధి కల్పించడం జరిగింది. సో మావోయిస్టులందరికీ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి చెప్పడం జరిగింది. సో ఇట్లాగా విస్తృతంగా గాంధీయన్ పోలీసింగ్ మేము ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. ప్రత్యేకంగా అలా చేయడం వల్ల చాలా గ్రామాల్లో మార్పు వచ్చింది. ప్రజలకి పోలీసులకి మధ్య ఎప్పుడైతే సత్సంబంధాలు ఉంటాయో అటువంటి ప్రాంతంలోని ఈ మావోయిజం కానీ టెర్రరిజం కానీ ఇటువంటి సమస్యలు ఉండవని మేము మాకు అనుభవపూర్వకంగా తెలిసింది.
సార్, మీరు రూట్స్కి వెళ్ళారు, అదంతా చేసుకొస్తున్నారు. కానీ అక్కడ మీకు ఒక ట్రబుల్ మాంగర్ ఉండేవారు అప్పట్లో, బాకూరు వెంకటరమణ అలియాస్ గణేష్. రెగ్యులర్గా ఏదో ఒక ఎఫెక్ట్ చేయడం, ఏదో ఒక ఎఫెన్స్ చేయడం చేసేవాడు. మరి ఆయన మీద ఇప్పుడు ఫోకస్ పెట్టారా?
అప్పట్లోని చాలా కూంబింగ్ ఆపరేషన్లు, రకరకాల కార్యక్రమాలు, బోత్ పోలీసింగ్ పరంగా ఏం చేయాలో అవన్నీ చేసేవాళ్ళం. అదేవిధంగా ప్రజల్లో మౌలికమైన మార్పు రెండు కూడా చేయడం జరిగింది. దానివల్ల ఎన్నో రకాల సమస్యలు, అంటే తర్వాత కాలంలోని ఎంతోమంది మావోయిస్టులు, అదేవిధంగా మిలీషియా మెంబర్స్ నేనున్న సమయంలోనే తర్వాత సమయంలో చాలామంది సరెండర్ అయ్యారు, జనజీవన స్రవంతిలో కలిశారు. ఇప్పుడు కూడా మేము ఎప్పుడు కోరుకునేది ఒకటే, అందరూ కూడా జనజీవన స్రవంతిలోకి రావాలి, మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లో పాల్గొవాలి, దాని ద్వారా రాజ్యాధికారం సాధించాలి.
అక్కడ నుండి ఎక్కడికి వచ్చారండి?
సో చింతపల్లి తర్వాత నేను తర్వాత గుంటూరు ఎస్పీగా పనిచేశాను కొన్నాళ్ళు, తర్వాత కర్నూలు ఎస్పీగా, మీ ఇందాక కర్నూలు గురించి చెప్తున్నారు.
గుంటూరులో ఏముందండి సార్, మీకు ఛాలెంజ్ ఏమొచ్చింది? ఇక్కడ క్లబ్బులు ఉండేవి అప్పుడు.
గుంటూరులో మేము ఈ క్లబ్స్ మీద కూడా చాలా దాడులు చేసేవాళ్ళం. సో ఒక రకంగా పేకాట అనే సామాజిక వ్యసనాన్ని చాలా గట్టిగా డీల్ చేసాం. అదేవిధంగా వీధి బాలల గురించి పనిచేయడం జరిగింది. అక్కడ ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తూ క్రైమ్ తగ్గించడం కోసం ప్రత్యేకంగా అక్కడ కూడా చెల్లెల కోసం కార్యక్రమం ఎక్కువ, ఎస్పెషల్లీ బేసిక్ పోలీసింగ్ చాలా కఠినంగా అమలు చేసాం గుంటూరులో. దానివల్ల ఈరోజు కూడా చాలామంది గుంటూరు నుంచి కనిపించిన వెంటనే వాళ్ళు చాలా ఆప్యాయంగా పలకరిస్తారు, మాట్లాడతారు. ఒక ఎస్పీగా కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులుగా నన్ను చూసుకుంటారు గుంటూరులో కూడా. సో అక్కడ కూడా ఎక్కడైతే హాస్టల్స్ ఉంటాయి, మహిళా hostels, eve teasing, crime against women, వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. అదేవిధంగా చైన్ స్నాచింగ్స్ అవన్నీ కూడా గుంటూరులో ఉన్నప్పుడు చాలా విస్తృతంగా వాటి మీద మేము ఫోకస్ చేయడం వల్ల బేసిక్ పోలీసింగ్ చాలా స్ట్రెంథన్ చేయడం జరిగింది.